HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. Andal తల్లి చేస్తున్న ధనుర్మాస వ్రతంలో మనం 13వ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మనం మేల్కొల్పుతున్న గోపిక చాలా ప్రత్యేకమైనది. ఈమె కళ్ళు చాలా అందమైనవి. అందుకే ఆమెను అందమైన కళ్ళు కలిగిన తల్లి అని పిలుస్తారు. ఈ పాశురంలో Andal తల్లి భగవంతుని శౌర్యాన్ని, ఆయన సౌందర్యాన్ని రెంటినీ కలిపి వర్ణిస్తుంది. మన హృదయంలో ఉన్న అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే సూర్యోదయాన్ని ఎలా పొందాలో ఈ పాశురం నేర్పుతుంది. ఇప్పుడు చక్కటి ద్రావిడ సంప్రదాయంలో పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக் களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கிற்று. புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய்.
ఇక ఆ పాశుర విశేషాలను చూద్దాం. బకాసురుడనే కొంగనోటిని చీల్చినవాడు, దుష్టుడైన రావణాసురుని తలలు గిల్లి పారేసినవాడు. ఇలా ఈ పాశురం ప్రారంభమే పరమాత్మ శౌర్యాన్ని కీర్తిస్తూ మొదలవుతుంది. ఇక్కడ ఒకే పాశురంలో Andal తల్లి ఇద్దరు అవతార పురుషుల పరాక్రమాన్ని జోడించింది. మొదటిది బకాసుర సంహారం. ఆ కృష్ణ పరమాత్మ లేతప్రాయంలో ఉన్నప్పుడే కొంగ రూపంలో వచ్చి తనను మింగాలని చూసిన బకాసురుడి నోటిని ఒక ఎండుపుల్లను చీల్చినంత సులువుగా రెండుగా చీల్చి పారేశాడు. ఇది భగవంతుడి రక్షకతత్వాన్ని సూచిస్తుంది. రెండవది రావణ సంహారం. సీతమ్మను అపహరించిన ఆ దుష్టుడైన రావణాసురుడి 10 తలలను పండిన పండ్లను కోసినట్లుగా తన బాణాలతో కోసిపారేసిన ఆ రాముడిని మేము కీర్తిస్తున్నాం. ఇక్కడ Andal తల్లి కిల్లి అనే పదం వాడారు. అంటే చాలా సునాయాసంగా అని అర్థం. భగవంతుడికి రాక్షసులను చంపడం అనేది ఒక క్రీడ మాత్రమే. బయట ఉన్న గోపికలు లోపల నిద్రించిన సుందరిని పిలుస్తూ పద్మం వంటి కళ్ళు కలిగిన దానా అని సంబోధిస్తారు.
ఓ పద్మాల వంటి కళ్ళు కలిగిన తల్లి, బయట చూడు. సూర్యోదయం కాకముందే పక్షులన్నీ కిలకిలారావాలు చేస్తూ మేల్కొన్నాయి. తెల్లవారుజామున వ్రతం కోసం వెళ్ళవలసిన గోపికలందరూ ఇప్పటికే యమునా నదికి చేరుకున్నారు. వారంతా అక్కడ కృష్ణుని గుణాలను పాడుకుంటూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. మరి నువ్వు మాత్రం ఇంకా పక్క మీద పడుకొని మమ్మల్ని ఆట పట్టిస్తున్నావా? నీ అందమైన కళ్ళను ఒకసారి విప్పి మమ్మల్ని పలకరించు అని వేడుకుంటారు. ఇక్కడ కళ్ళు అనే పదానికి Andal తల్లి పరమార్థం చెప్పారు. శాస్త్రం ప్రకారం భగవంతుని చూడని కళ్ళు కళ్ళు కావు. అవి నెమలిపించం మీద ఉండే కళ్ళ వంటివి, అంటే చూపు లేనివి. లోపల ఉన్న గోపిక కళ్ళు చాలా అందమైనవి. కానీ ఆ అందానికి సార్థకత ఎప్పుడు వస్తుంది? ఆ కళ్ళు భగవంతుని చూసినప్పుడు లేదా ఆ స్వామి కోసం ఎదురు చూసే భక్తులను చూసినప్పుడు మాత్రమే. అందుకే ఆమెను జ్ఞాననేత్రం తెరవమంటున్నారు. మరో విశేషం ఏమిటంటే, బయట ఉన్న గోపికలు అందరూ వెళ్ళిపోయారు, నువ్వొక్కదానివే మిగిలావు అంటున్నారు. దీని అర్థం ఏమిటంటే, సృష్టిలో కాలం ఎవరి కోసం ఆగదు. భగవచ్చింతనలో మనం వెనకబడిపోతే ఆ నష్టం మనకే. నువ్వు ఒక్కదానివి నిద్రపోవడం వల్ల మా అందరికీ కృష్ణుని చూసే భాగ్యం ఆలస్యం అవుతుంది. కాబట్టి త్వరగా మేల్కొను అని ఆ గోపికలో ఉన్న సామాజిక బాధ్యతను మేల్కొల్పుతున్నారు. ఈ పాశురం మనకు ఒక హెచ్చరిక చేస్తుంది. భక్తిలో కాలయాపన ప్రమాదకరం. ఆ కేశవుణ్ణి చేరుకోవడానికి ప్రతి క్షణం విలువైనదే. ఈ పాశురంలో Andal తల్లి దుష్ట రావణుని 10 తలలు గిల్లేసిన వాడు అని రాముణ్ణి కీర్తించింది. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక గొప్ప రామాయణ రహస్యం ఉంది. రామాయణ యుద్ధంలో రాముడు రావణుడి 10 తలలు ఒక్కొక్కటిగా నరుకుతుంటే అవి మళ్ళీ మళ్ళీ మొలుస్తుంటాయి. అప్పుడు రాముడు రావణుని నాభిలోని అమృత కలశాన్ని లక్ష్యం చేసి కొట్టాల్సి వచ్చింది. దీని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే రావణుడి 10 తలలు మనలోని 10 ఇంద్రియాలకు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలకు సంకేతం. మనం ఏమరపాటుగా ఉంటే ఇవి మన బుద్ధిని వెర్రితలలు వేయిస్తాయి. మనలోని అహంకారం కూడా రావణుడి తలల్లాంటిది. ఒక కోరికను చంపితే ఇంకో కోరిక పుడుతుంది. ఒక గర్వాన్ని అణచాలని చూస్తే మరో రూపంలో అది మొలుస్తుంది. ఈ అహంకార రావణుని సంహరించడం మన వల్ల కాదు. కేవలం రామబాణం వంటి భగవంతుని కృప వల్లనే అది సాధ్యం. Andal తల్లి ఇక్కడ తుంచడం అనే పదాన్ని వాడారు. ఒక పండిన పండును చెట్టు నుండి ఎంత సులభంగా రాల్చుతామో, గోటితో ఒక పువ్వును ఎంత సులభంగా కోస్తామో, రాముడు రావణ సంహారాన్ని అంత సులభంగా చేశాడని దీని అర్థం.
అంటే మనం కోపం, అసూయ, గర్వం అనే బలమైన రాక్షస ప్రవృత్తులతో పోరాడుతున్న ఆ రాముణ్ణి శరణు వేడితే ఆయన వాటిని చాలా సునాయాసంగా మన నుండి తొలగించి వేస్తాడు. మరొక రహస్యం ఏమిటంటే, ఈ పాశురంలో కృష్ణుణ్ణి రాముణ్ణి కలిపి ఎందుకు చెప్పారంటే, కృష్ణుడు సౌందర్యానికి, రాముడు శౌర్యానికి నిలయం. లోపల ఉన్న గోపిక కృష్ణుడి సౌందర్యంలో మునిగిపోయి తనను తాను మర్చిపోయింది. బయట ఉన్న గోపికలు ఆమెకు రాముడి శౌర్యాన్ని గుర్తు చేస్తున్నారు. ఓ గోపిక, భగవంతుడిని కేవలం అనుభూతి చెందడమే కాదు, ఆయన మనలోని రాక్షసత్వాన్ని ఎలా సంహరిస్తాడో కూడా తెలుసుకోవాలి. రాముడు విభీషణుని ఎలా హక్కున చేర్చుకున్నాడో, సుగ్రీవునికి ఎలా అభయమిచ్చాడో అనే గుణాలను గానం చేస్తుంటే నీకు నిద్ర ఎలా వస్తుంది అని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ భక్తి అంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు, భగవంతుడి దివ్యలీలలను స్మరిస్తూ పరవశించిపోవడం అని Andal తల్లి మనకు వివరిస్తుంది. రాముడు రావణుని చంపడం అంటే ఒక వ్యక్తిని చంపడం కాదు, అది అధర్మం మీద ధర్మం సాధించిన విజయం. మన హృదయం అనే అయోధ్యలో రాముడు కొలువై ఉండాలంటే రావణుడు అనే అహంకారాన్ని మనం మట్టుపెట్టాలి. ఈ పాశురం ద్వారా Andal తల్లి నేటి సమాజానికి గొప్ప అవగాహన పాఠాన్ని నేర్పుతుంది. నేడు మనం కళ్ళకు అద్దే కాటుకకు, ముఖానికి వేసే అలంకారాలకు ఇచ్చే ప్రాధాన్యత మనస్సును శుద్ధి చేసుకోవడానికి ఇవ్వడం లేదు. ఈ పాశురంలో గోపికను పద్మాల వంటి కళ్ళు కలదానా అని పిలిచారు. ఆ కళ్ళకు అందం భగవంతుణ్ణి చూడడంలోనే ఉంది. మనం ఎంత అందంగా ఉన్నామో అన్నది కాదు, ఆ అందం భగవత్ సేవకు ఎంత ఉపయోగపడుతుంది అన్నదే ముఖ్యం. బకాసురుడు కొంగ రూపంలో రావడం అంటే లోకంలో మంచివారిలా నటిస్తూ మోసం చేసే కపటత్వాన్ని సూచిస్తుంది. నేటి కాలంలో ఇలాంటి బకాసురులు మన చుట్టూ చాలామంది ఉంటారు. వారిని గుర్తించి మన మనసును ఆ మాయలో పడకుండా కాపాడుకోవడమే నిజమైన జ్ఞానం. గోపికలందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఒక్కదానివే మిగిలావు అన్న మాటలో ఒక హెచ్చరిక ఉంది. ఏదైనా మంచి పని చేసేటప్పుడు వాయిదా వేయకూడదు. ఆధ్యాత్మిక ప్రయాణంలో రేపు చేద్దాంలే అన్న మాటకు తావులేదు. అందరూ కలిసి నడిచినప్పుడే ఆ ప్రయాణం సులభతరమవుతుంది. ఓ అందమైన కళ్ళు కలదానా, సిగ్గుపడకుండా మేల్కొను అని అంటున్నారు Andal బృందం. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఆ భగవంతుడిని సేవించడంలో ఆలస్యమైతే సిగ్గుపడాలి. భగవంతుడి నామాన్ని కీర్తించడానికి సిగ్గుపడకూడదు. వారందరూ యమునా తీరానికి వెళ్ళి కృష్ణుడి గుణగణాలను గానం చేస్తున్నారు. నువ్వు కూడా వచ్చి మాతో కలిస్తే మన వ్రతం సంపూర్ణమవుతుంది. ఓ అందమైన కళ్ళు గలదానా, శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు, ఇక ఆలస్యం చేయవద్దు అని గోపీ బృందం నిదురించిన గోపికను తొందర పెడుతున్నారు.
గోపికలు కేవలం భక్తులే కాదు, వారికి ఖగోళ శాస్త్రంపై కూడా మంచి అవగాహన ఉంది అని ఈ పాదం నిరూపిస్తుంది. తెల్లవారుజామున ఆకాశంలో శుక్రుడు కనిపిస్తే అది వేకువజాముకు సంకేతం. ప్రకృతిని గమనిస్తూ భగవంతుణ్ణి స్మరించడం వారి విశిష్టత. ఆధ్యాత్మికంగా శుక్రుడు అంటే అలౌకిక జ్ఞానం, భక్తి మార్గం ఉదయించడంగా, గురుడు అంటే కేవలం పాండిత్యం అణిగిపోవడంగా ఆచార్యులు వివరించారు. అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి కేవలం చదువు మాత్రమే సరిపోదని, భక్తి అనే ప్రకాశం ఉండాలని దీని అర్థం. రామాయణంలో హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు తెల్లవారుజామున చంద్రుణ్ణి, నక్షత్రాలను గమనిస్తూ సీతమ్మ జాడ కోసం వెతుకుతాడు. అలాగే రామచంద్రుడు కూడా విశ్వామిత్రునితో ప్రయాణం చేసేటప్పుడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు నక్షత్రాల గతిని బట్టి సంధ్యోపాసన చేసేవారు. ఇక్కడ గోపికలు కూడా అదే నిష్ఠతో కాలాన్ని పాటిస్తున్నారు. ఓ నాయకురాలా, ఆకాశంలో గ్రహాలే గతులు మారిపోయాయి, కాలం దాటిపోతుంది, ప్రకృతి కూడా కృష్ణయ్యను సేవించడానికి సిద్ధమైంది, నీవు ఇంకా నిద్రపోతున్నావా అని నిద్రిస్తున్న గోపికను హెచ్చరిస్తున్నారు. ప్రకృతిలో ప్రతి మార్పు భగవంతుడి రాకకు సంకేతమే. శుక్రుడు ఉదయించి జ్ఞానప్రకాశాన్ని పంచుతున్నాడు. అటువంటి సమయంలో మనం కూడా మన నిద్రను వదిలి ఆ కమలనాభుణ్ణి కీర్తించాలి. బయట ఆకాశంలో శుక్రుడు ఉదయించి చీకటిని ఎలా తరుముతున్నాడో మన అంతరంగంలో కూడా భక్తి అనే వెలుగు ఉదయించి అజ్ఞానమనే చీకటిని ప్రారదోలాలి. బయట ప్రపంచం మేల్కొనడం ఎంత ముఖ్యమో మన లోపల ఉన్న వివేకం మేల్కొనడం అంతకంటే ముఖ్యం. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్న చీకటి కంటే మన మనసును ఆవరించిన రాక్షస ప్రవృత్తులే మనల్ని భగవంతుడికి దూరం చేస్తాయి. ఈ 13వ రోజున మనం ఒక సందేశాన్ని ఇంటికి తీసుకెళ్తాం. మన హృదయంలో ఉన్న అహంకారం అనే రావణుణ్ణి, కపటత్వం అనే బకాసురుణ్ణి సంహరించమని ఆ రాముణ్ణి, కృష్ణుణ్ణి వేడుకుందాం. మన కళ్ళకు భక్తి అనే కాటుకను అద్ది ఆ పరమాత్మను చూసే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థిద్దాం. మనందరం కలిసి ఆ మధుసూదనుడి పాదాల చెంతకు చేరుకుందాం. ఇది 13వ పాశుర సారాంశం. Andal దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।